హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున మాత్రం వీరికి జరగబోయేది మాత్రం ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుంది, అలాగే వీరి గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే చాలు ముందుంటారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు అధికంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని అనేటువంటి క్రమంలో వీరి యొక్క సుఖాలకి దూరం అవుతూ ఉంటారు. వీరి సుఖాలకి దూరం అవ్వడంతో పాటు వీరు చాలా అంటే ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదగాలి అనుకుంటూ ఉంటారు. దాని ద్వారా వీరి కుటుంబాన్ని బాగా అంటే కుటుంబ విషయంలో చాలా అంటే బాధ్యతగా ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరి యొక్క భుజాలపైన మోస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచనలు విధంగా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే వినూత్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచన విధానంతో వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. వీరు హార్డ్ వర్క్ కూడా అధికంగా చేస్తారు. ఏదైనా చేస్తూ ఏదైనా అంటే ఒక దానిని ప్రయత్నిస్తున్నారు లేదా ఒక దానిపైన శ్రద్ధను పెడుతూ ఉంటారు. అంటే ఖచ్చితంగా అది 100% అయితే వీరు సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. విజయాన్ని పొందే వరకు కూడా వీరు ఆగిపోరు. అయితే ఈ సింహరాశి వారు ఇక మార్చ్ 14వ తేదీన శుక్రవారం రోజునైతే ఈ సింహరాశి వారికి మీ రంగంలో అయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. మీరు చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలక విషయంలో తోటి వారి సలహాలు తప్పనిసరి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక అనుకూల కాలం విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. మీ బుద్ధి బలంతో కీలక వ్యవహారాలు సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకు ఉంటారు. కనుక ఈ సింహరాశి వారికైతే మార్చి 14వ తేదీన శుక్రవారం రోజునైతే ఖచ్చితంగా జరగబోయేది మాత్రం ఇదే.